నీకు నీవే సృష్టికర్తవి ప్రతి మనిషిని ఆ భగవంతుడు సర్వస్వతంత్రుడిగా సృష్టించాడు అందుకే మనిషి స్వయం కృషితో ఏం సాధించాలనుకున్నా ఏది పొందాలనుకున్నా అది అతడి చేతుల్లోనే ఉంది మనిషి వేసే ప్రతి అడుగు అతడి జీవిత పథాన్ని నిర్దేశిస్తుంది అందువల్ల మనిషి జీవితంలో ఏది జరిగినా అది అతడి ఉన్నతికేనని ప్రతి ఒక్కరూ భావించాలి నిజానికి మనిషి శారీరకంగా చాలా బలహీనుడు నిస్సహాయుడు పక్షిలాగా నింగిలో ఎగరలేడు పులిలాగా వేగంగా పరిగెత్తలేడు కానీ ఈ సృష్టిలో మనిషికున్న మానసిక శక్తి అమితమైనది అద్భుతమైనది అలాంటి మానసిక శక్తితోనే బలమైన ఏనుగును సైతం మామిటివాడు లొంగదీసుకుంటున్నాడు ఈ సృష్టిలో ఏ జీవికి లేని గొప్ప ఆలోచన సామర్థ్యం ఆ భగవంతుడు మనిషికి మాత్రమే ప్రసాదించాడు ఆ మేధతోనే చుట్టూ ఉన్న పరిసరాలను మనిషి తనకు అనుకూలంగా మార్చుకున్నాడు ఆశించినవి ఇష్టపడినవి కోరుకున్నవి పొందే శక్తి మనుషులకు మాత్రమే ఉంది తనకున్న పూర్తి శక్తుల్ని వినియోగించుకోవాలన్న నిర్ణయమే మనిషి జీవితంలో అద్భుతాలు సృష్టిస్తుంది సుడిగాలి చుట్టేంత వరకు గాలి బలం తెలీదు ఉప్పెన పోటెత్తే వరకు నీటి బలం తెలీదు వరకు విత్తనం బలం తెలియదు అలాగే మన మీద మనకు నమ్మకం విశ్వాసం ఉన్నంత వరకు మన బలం మనకు తెలీదు కీలకమైన జీవన పోరాట సమయాలలో స్వశక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంది మానసిక శక్తి మీద మనకు నమ్మకం ఉండాలి ఆ నమ్మకమే అసాధ్యాలను సుసాధ్యాలు చేయిస్తుంది నూరు యువజనాల సముద్రాన్ని దాటి సీతజాడ కనిపెట్టాలి వానరులు ఎవ్వరూ ఆ సాహసం చేయలేకపోయారు అప్పుడు జాంబవంతుడు హనుమంతుడితో నీ పరాక్రమం ప్రతిభ గురించి రాముడికి తెలుసు అందుకే నీకు ఉంగరాన్ని ఇచ్చాడు ఆ రాముడి నమ్మకాన్ని నిలబెట్టి నీవే సముద్ర లంఘనం గావించాలి అన్నాడు ఆ ప్రోత్సాహంతోనే హనుమంతుడు సీతజాడ తెలుసుకొని రామకార్యాన్ని పూర్తి చేశాడు కష్టాలు పర్వతమంతగా కనిపించిన పరిస్థితులన్నీ భయంకరంగా ఉన్న భీతిళ్ళకూడదు పట్టుదలతో చేసే ఏ ప్రయత్నమైన విజయాన్నే చేకూరుస్తుంది మనం కోరుకున్న స్థాయికి ఎదగడానికి అన్ని అవకాశాలు ఉన్న శక్తి సామర్థ్యాలు పుష్కలంగా ఉన్న ఏదో పిరికితనం ఆందోళన మనల్ని వెనక్కి లాగుతుంటాయి కురుక్షేత్ర యుద్ధంలో ఆయుధాలతో సిద్ధంగా ఉన్న గురువులు బంధుజనాన్ని చూసి అర్జునుడు కలత చెంది గాంధీవం జారవిడిచేయాడు ఈ విజయం వల్ల వనగూడే రాజ్యం అవసరం లేదు అన్నాడు వెంటనే శ్రీకృష్ణుడు అర్జునుడికి స్వధర్మం గొప్పతనాన్ని వివరించి భగవద్గీతను బోధించి కర్తవ్యోన్ముఖుణ్ణి చేశాడు ఒక్కొక్కప్పుడు నిత్య జీవితంలో ఎదురయ్యే సంఘటనల వల్ల మనసు అలజడికి లోనవుతుంది అయినా ప్రయత్నాలు ఆపకూడదు మన బలహీనతలను బలాలుగా మార్చుకోవాలి భయాలను మానసిక దౌర్భాగ్యల్యాలను అధిగమించాలి జీవితంలో అన్నీ మనల్ని సంతోషపెట్టేవే జరగవు దుఃఖం కలిగించే సంఘటనలు ఎదురవుతాయి అప్పుడు కూడా దైవంపై విశ్వాసం కోల్పోకూడదు కృష్ణుడి ముఖత యుద్ధభూమిలో గీత ఆవిర్భావించింది అంపశయ్యపై ఉన్న భీష్ముడి విష్ణు సహస్రనామాన్ని లోకానికి అందించాడు చీకట్లను చీల్చుకునే ఉషోదయ కాంతులు లోకానికి వెలుగునిస్తాయి అందువల్ల ఎన్ని కష్టాలు ఎదురైనా ఎవరికి వారే తమ మేధాశక్తితో ముందుకు సాగాలి వ్యక్తిత్వాన్ని వికసింపజేసుకోవాలి అప్పుడే ఎలాంటి వారైనా అనుకున్నది సాధిస్తారు సర్వం श्रीकृष्णार्पणमस्तु सर्वे जना सुखिनो भवन्तु लोका समस्ता सुखिनो भवन्तु शुभम भूयात् ओम शांति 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 ही ओम नमः शिवाय